మరీ ఎక్కువ ఆలోచించుకో. And now stay away from all of this and rest properly today.
Okay, అలాగే.
అన్నట్టు ఈరోజు పనమ్మాయి రాదు, నువ్వు చూసుకుంటావుగా.
మరి రెస్ట్ తీసుకోమన్నావు?
పనయ్యాక రెస్ట్ తీసుకో. Bye. Let's go, let's go, let's go, let's go.
Setu సముద్రం వివాదంలో ప్రభుత్వం ఏఎస్ఐకి సంబంధించిన ఒక ముఖ్యమైన అధికారి డాక్టర్ ఆర్యన్ కుల్శ్రేష్ఠని విధుల నుండి తొలగించింది. న్యాయస్థానానికి ఇచ్చిన రిపోర్ట్లో ఆయన అభిప్రాయాల్ని తెలియపరచడమే ఇందుకు కారణంగా పేర్కొంది.
ఆయనిచ్చిన ఈ రిపోర్టు వల్లే సమాజంలో ఆందోళనలు మొదలయ్యాయి. ఈ కారణంగా ప్రభుత్వం.
సార్ చెప్పండి సార్.